హాయ్, హలో, నమస్తే, welcome to our channel Suni Navi. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను, మీ సునీనవి. ఈరోజు టమోటో బాత్ తయారు చేసుకుందాం. ముందుగా టమోటో బాత్కి కావాల్సినవి టమోటాలు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, ఉప్మా రవ్వ. స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకుని దానిలో ఉప్మా రవ్వని గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించి పక్కకు తీసుకోవాలి. అదే పాన్లో ఆయిల్, తాలింపు దినుసులు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుని బాగా వేగిన తర్వాత టమోటా ముక్కలు కూడా వేసేసుకోవాలి. మూత పెట్టి మగ్గనిచ్చిన తర్వాత ఇవి మగ్గిన తర్వాత జీడిపప్పులు కూడా వేసి దానిలో కొంచెం దాల్చిన చెక్కను పౌడర్గా తీసుకుని అది కూడా వేసుకుంటే టేస్ట్ అయితే అదిరిపోతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ దాల్చిన చెక్కను పౌడర్ వేసి దానిలోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు వేయించాలి. బాగా వేగిన తర్వాత మనం ఒక కప్పుతో ఉప్మా రవ్వ తీసుకుంటే అదే కప్పుతో 3 కప్పులు వాటర్ పోసుకోవాలి. దానిలోనే కొంచెం సాల్ట్ వేసుకుని మరిగిన తర్వాత గెరిటతో చక్కగా తిప్పుకుంటూ రవ్వని వేసేయాలి. ఇది చాలా కేర్ఫుల్గా వేయండి, లేకపోతే ఉండలు చుడుతుంది. అంతేనండి, చాలా ఈజీ అండ్ చాలా టేస్టీ అయితే ఉంటుంది టమాటో బాత్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో, ఎలా వచ్చిందో అనేది నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. టమాటో బాత్ని ఇలా పెరుగు చట్నీతో తింటే చాలా అదిరిపోతుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మరి నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe. Thank you.